హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే అప్పుడప్పుడు మన మీద మనం కూడా శ్రద్ధ పెట్టుకోవాలి అనిపిస్తూ ఉంటుంది కదా. ఈరోజు అయితే కాస్త టైం దొరికింది నాకు, ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకుందామని చెప్పి చూపిద్దాం అనుకున్నాను మీకు కూడా. అలాగే మనం పప్పు వండుతూ ఉంటాం కదండి ఇంట్లో, చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. పప్పు తినాలి అంటేనే కడుపులో తేడా చేస్తుందని ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి చిట్కా కూడా చెప్దాం అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక ఈరోజు ఉదయం అయితే టిఫిన్ కోసం మరమరాలు ఉప్మా చేశానండి. ఇది ఉగ్గాని అయితే కాదు, ఉప్మా అంటాం మేము. పప్పుల పొడి లాంటివి ఏమి వేయమన్నమాట. ఎప్పుడు ఇడ్లీ దోశ కంటే కూడా ఇలాగ అప్పుడప్పుడు చేసుకుంటే నోటికి కమ్మగా ఉంటుందన్నమాట. ఇక టిఫిన్ అయిపోయిన తర్వాత అవిసె గింజలతో జెల్ అయితే తయారు చేస్తున్నానండి. అదే హెయిర్ ప్యాక్ అని చెప్పాను కదా. అవిసె గింజలు ఏంటంటే మనకి హెయిర్ గ్రోత్ పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే జుట్టు కూడా మెరుస్తూ ఉంటుంది కదా, చాలామంది షైనీగా అనిపిస్తూ ఉంటుంది, దానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఇది మనం భోజనంలో కూడా తీసుకోవచ్చండి. కారపొడిలా చేసి తీసుకున్నా పర్వాలేదు, లేదంటే లడ్డూలు చేసి తీసుకున్నా పర్వాలేదు. హెయిర్కి ప్యాక్లా పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు. నేనైతే పెట్టుకుని చాలా రోజులైంది, జుట్టు అంతా పాడైపోతుంది, ఊడిపోతున్నట్టుంది అనిపించి ఇంక ఈ రోజైతే ఇది పెట్టుకుందామని. మన మీద మనం కాస్త శ్రద్ధ పెట్టుకోవడం అంటే ఇదేనండి. ఇలాంటివన్నీ చాలా మనకి తెలిసే ఉంటాయి కానీ ఏమీ చేయమన్నమాట. మన కోసం మనం కాస్త టైం అనేది తీసుకోము, ఇంట్లో పనులతోనే సరిపోతుంది రోజంతా. ఇంకా ఈ రోజైతే తప్పకుండా ట్రై చేయాలని చేస్తున్నాను. ఇది ఒక గంట ముందే గింజల్ని వేసి నీళ్ళలో నానబెట్టేసుకున్నానండి. తర్వాత ఇంకొన్ని వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి మరిగిస్తున్నాను. మనకి ఇది మరిగే కొద్దీ చిక్కగా అవుతుందన్నమాట. ఒక జెల్ ఉంటుంది చూసారా, ఆ టైప్లో వచ్చేస్తుంది. బాగా దగ్గరకు వచ్చేసింది అనుకోండి, అది మరీ తిక్కుగా అయిపోతుంది. అందుకని నేను కొంచెం దగ్గరికి రాగానే ఆఫ్ చేస్తాను. ఇది చల్లారితే ఇంకా తిక్కుగా అవుతుంది. ఇక ఈ స్టేజ్లో ఉన్నప్పుడే నేనైతే వడకట్టేసుకుందాం అనుకుంటున్నాను. చల్లారిందంటే వడపోయడం కుదరదండి. మనకి ఎలా తెలుస్తుందంటే ఇలాగ చేయి పెట్టి ఇలా అన్నప్పుడు మనకి తేనె ఉంటుంది చూసారా, ఆ టైప్లో తగులుతూ ఉంటుందన్నమాట జిగురుగా. అలా ఉంటే సరిపోతుంది. కాస్త చల్లారేసరికి ఇంకాస్త గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉండంగానే నేను వడపోస్తున్నాను. చిక్కలు అయితే దిగదండి, గట్టిగా ఉంటుంది కదా, అందుకని ఇలాగా జాలి గిన్నె వేసి దాంట్లోంచి వడకట్టుకుంటున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో మనం మిక్స్ చేయాల్సినవి చేద్దాము. అవిసె గింజలు మనకి ఏ స్టోర్లో అయినా దొరుకుతాయండి. రేటు కూడా అంత ఎక్కువేమి ఉండవు. ఇది హెల్త్కి చాలా మంచిది, చాలా రకాలుగా పనిచేస్తుంది. భోజనంలో కానీ ఇలాగా హెయిర్ ప్యాక్లాగా కానీ ఎలా అయినా సరే తీసుకోవచ్చు. మీకు వీలుంటే మాత్రం ట్రై చేయండి తప్పకుండా. ఇంకా దీంట్లో చల్లారిన తర్వాత నేనైతే అలోవెరా జెల్ కలుపుతున్నానండి. నేను కొన్నదే వేస్తున్నాను. ఒకవేళ ఇది లేదనుకోండి, మన ఇంటి దగ్గర కలబంద ఉంటుంది కదా, అది కట్ చేస్తే మనకి ఎల్లో కలర్లో వచ్చేస్తుంది కదా, అదంతా కడిగేసేసి లోపల ఉన్న జెల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని వేసుకోండి. ఆ ఎల్లో కలర్ ఉన్నది మాత్రం వేయకండి, దురద పుడుతుంది. తర్వాత ఇంకాస్త హెయిర్ ఆయిల్ వేస్తున్నాను. నేను ఇక్కడ ఇంట్లో కాచింది ఉంటే అది వేసానండి. ఒకవేళ ఆముదం ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఇంట్లో వాడే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది మీకు కలుపుకోవచ్చు. వీటిని బాగా కలిపిన తర్వాత తలకి పైనుంచి కింద చివర్ల వరకు కూడా అప్లై చేసేయాలండి. మొత్తం మాడుకు కూడా చక్కగా పట్టించుకోవచ్చు దీన్ని. ఇలా పట్టించిన తర్వాత ఒక అరగంట ఉంచేసుకుని నార్మల్ షాంపూతో తలస్నానం చేస్తే సరిపోతుంది. జుట్టు షైనీగా ఉంటుంది, జుట్టు రాలడం కూడా వెంటనే తగ్గుతుంది. చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇక ఈరోజు మధ్యాహ్నానికి వచ్చి టమాటా పప్పు చేద్దామని పప్పు అయితే నానబెట్టానండి. చాలామందికి ఇంట్లో పప్పు ఉన్నప్పుడు కడుపు ఉబ్బరంగా అనిపిస్తుందని, లేదంటే గ్యాస్ట్రిక్ లాగా అనిపిస్తుందని అంటూ ఉంటారు కదా. కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా తినడానికి ఎక్కువగా ఇష్టపడరు కదండి, కడుపులో తేడా చేస్తుందని. అలాంటి వాళ్ళకి ఈ చిట్కా ట్రై చేసి చూడండి. మనం పప్పు వండడానికి ఒక 2 గంటల ముందే నానబెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆ కడుపుబ్బరం ఇలాంటివన్నీ రావంట. దీంట్లో ఉండే విటమిన్స్ అవి కూడా డబుల్ అవుతాయంట. కాబట్టి ఎవరికైనా అలాంటి ప్రాబ్లం ఉంటే తప్పకుండా నానబెట్టి చూడండి. అవసరం లేదు, ఎవరైనా సరే పప్పు వండే ముందు కనీసం ఒక గంట అయినా నానబెడితే మనకి త్వరగా ఉడుకుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి నాకు తెలిసిన తర్వాత నేనైతే ఈ మధ్య నానబెట్టేస్తే వండుతున్నానండి. అంటే డైట్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా కొత్త కొత్త విషయాలు అయితే చాలా రకాలుగా తెలుసుకున్నానండి. అంటే మనం తినే ఫుడ్ కొంచెం అటు ఇటుగా మార్చుకుని ఎలా తినాలి, ప్రాబ్లమ్స్ రాకుండా అలాంటివన్నీ. డైట్లో ఉన్నప్పుడు ఫుడ్ హెవీగా తీసుకోం కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏం రావు. కాకపోతే మనం తినే దాంట్లోనే ఇంకొంచెం హెల్తీగా ఎలా తినాలనేది చూసుకుంటూ తింటే సరిపోతుంది. ఇది నానబెట్టిన తర్వాత కూడా చూసారు కదా, పప్పు కూడా పెద్దగా అయిందనమాట. ఇక ఇది కడిగేసుకున్నాను. ఈ కడిగిన వాటర్ కూడా నేను వేస్ట్ చేయట్లేదండి, మొక్కలకు వేద్దామని చెప్పి అన్నీ పక్కకి కలెక్ట్ చేస్తూ పెట్టుకున్నాను. మనకి సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదండి. ఇలాంటి వాటర్ అంతా మనం షింక్లో వేసి వేస్ట్ చేసే బదులు మొక్కలకి ఇచ్చామనుకోండి, ఇక్కడ మనం వాటర్ సేవ్ చేసినట్టు అవుతుంది, మొక్కలు కూడా కొంచెం బలంగా పెరుగుతాయి కదా. నేను అలాగే బియ్యం కడిగిన నీళ్ళు కూడా దాంట్లో వేసేసి పక్కకి తీసి పెట్టుకుంటున్నానండి. మీకు ఇంకొక విషయం చెప్పనా, నేను ఈ మధ్య రైస్ కూడా నానబెట్టే వండుతున్నానండి. ఒక 20 నిమిషాలైనా సరే కడిగేసి నానబెట్టి పక్కకు పెట్టేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. అదొక్కటే కాకుండా మనకి దీంట్లో ఉండే షుగర్ లెవెల్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయంట. మీరు చూసే ఉంటారు కదా, బయట షుగర్ ఉన్న వాళ్ళు రైస్ తినొద్దు అని అంటూ ఉంటారు. చపాతీ, జొన్న రొట్టె లాంటివి తింటూ ఉంటారు కదా వాళ్ళు ఎక్కువ. కానీ చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది కదా మనకి అన్నం తినడం అనేది, వాళ్ళు ఏంటంటే మానుకోలేరు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాగా నానబెట్టి తీసుకుంటే దీంట్లో ఉండే షుగర్ లెవెల్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయి కాబట్టి హ్యాపీగా కాస్తైనా తినొచ్చండి.
ఇక్కడ నేను బియ్యం పప్పు కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ కూడా గిన్నెలోకి తీసి పెట్టుకున్నానండి. అటు పక్క గిన్నెలో మీకు కనిపించేవేమో ముందు కడిగాను కదా, బాగా మురికి వస్తుంది కదా దాంట్లోని ఆ నీళ్ళండి. తర్వాత మూడోసారి కడిగిన నీళ్ళేమో పక్కన గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. ఇవేమో సపరేట్గా ఇలాగ ఒక డబ్బాలోకి వేసుకుంటున్నానండి. ఇలా ఎందుకు వేస్తున్నాను అంటే ఇవన్నీ స్టోర్ చేస్తున్నాను నెక్స్ట్ డే కోసం అనమాట, మొక్కలకి ఇవ్వడానికి. మనం ఇలాగ వేసి పెడితే ఇవి పులుస్తాయండి. దీంట్లో మనం వెజిటేబుల్స్ అవి కట్ చేసినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా దాంట్లో వేసేసుకోవచ్చు. ఒక రోజంతా అలా ఉంచేసామనుకోండి, అదంతా కూడా బాగా కూరగాయ తొక్కల్లో ఉన్నది సారం అంతా కూడా దాంట్లో దిగుతుంది. అవి మొక్కలకి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా ఈ పక్కన ఉంచేసాను చూసారా, అవేమో మామూలుగా మొక్కలకి అప్పటికప్పుడు తీసుకెళ్ళి పోసేస్తాను. ఈ నీళ్ళల్లో మనం అన్నీ వేసుకోవచ్చండి. అంటే ఏ కూరగాయల తొక్కలైనా పర్వాలేదు. తర్వాత ఫ్రూట్స్ ఉంటాయి కదా, పైన కట్ చేస్తాం కదా, అవి కూడా వేసి పెట్టేసుకోవచ్చు. దాంట్లో ఉండే సారం అంతా కూడా ఈ వాటర్లోకి దిగిపోతుంది. దీంట్లో నెక్స్ట్ ఏంటంటే ఇంకొన్ని వాటర్ కలిపేసి అవి మొక్కలకి డైరెక్ట్గా మనం ఇచ్చేయచ్చు. మొక్కలు బాగా పెరుగుతాయి. ఈ సమ్మర్లో కూడా వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఇక కడిగి పెట్టేసుకున్న పప్పు కూడా నేను కుక్కర్లో వేసేసుకుంటున్నానండి. దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని టమాటాలు వేసాను. ఇంకా వేరే ఏమీ వేయలేదండి వాళ్ళైతే. ఉల్లిపాయ వేద్దామంటే చిన్ను అయితే తిండు, అందుకని చెప్పి ఇంతవరకు వేసి దీంట్లో కొంచెం పసుపు నూనె వేసాను, పొంగకుండా ఉండడం కోసమని, త్వరగా ఉడుకుతుంది కూడాని. కుక్కర్ పెట్టేసి ఇక స్టవ్ మీద పప్పు అయితే పెట్టేసుకుంటున్నాను. ఉడికిన తర్వాత తాలింపు వేసేసుకోవడమే. ఇవి ఉడికేలోగా నేను నీళ్ళు పక్కకు తీసి పెట్టుకున్నాను కదండి, అవైతే మొక్కలకు వేసేస్తున్నాను. నిజంగా ఈ సమ్మర్లో సపరేట్గా ఇంకొక బకెట్ తీసుకువెళ్ళి వేసే కంటే కూడా ఇలాగా కూరగాయలు అవి కడిగిన నీళ్ళు అవి మొక్కలకు వేస్తామనుకోండి, అవి బలంగా ఎదుగుతాయి, మనకు కూడా నీళ్ళు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయిందండి. దీంట్లో నేను కాస్త చింతపండు రసము, ఉప్పు, కారం కూడా వేసేసి మరగపెట్టుకున్నాను. ఇంకా తర్వాత తాలింపు కూడా వేసుకుంటున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు అయితే దీంట్లో వేసుకున్నాను. నేనైతే ఎప్పుడు తాలింపు వేసినా సరే తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసేసి మూత పెట్టేస్తానండి. ఆ తాలింపు స్మెల్ అనేది బయటకు పోకుండా ఉంటుంది. నెయ్యి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. మా వాళ్ళు ఏంటంటే సపరేట్గా నెయ్యి వేసుకుని తినరు, అందుకని ఇలాగా తాలింపు వేసినప్పుడే కాస్త నెయ్యి కూడా వేసేస్తాను. వడియాలు వేద్దామని చల్లమిరపకాయలు కొన్ని వడియాలు తీసుకున్నానండి. ఇవి ఎందుకు చూపిస్తున్నాను సపరేట్గా అంటే, ఇవి నేను ఇంట్లో చేసినవి కాదండి, బయట తీసుకొచ్చినవి. వీటికి మనం ఘాట్లు పెట్టి మజ్జిగలో వేసుకుంటాం కదా ఇంట్లో చేసుకున్నట్టయితే. వీళ్ళు ఏంటంటే అసలు ఒక్క ఘాటు కూడా పెట్టలేదండి, డైరెక్ట్గా మజ్జిగలో వేసినట్టున్నారు. ముందుసారి వేపినప్పుడు ఆయిల్లో వేయంగానే పేలిందండి, చాలా భయం అనిపించింది. మీద ఆయిల్ పడుతుంది కదా, సరిగ్గా చూస్తే వీటికి ఒక్క ఘాటు కానీ ఏమీ లేవన్నమాట. ఇక అందుకని అన్నీ కూడా కొంచెం ఇలాగా తుంచుతున్నాను. లేదంటే చాకుతో అయినా ఘాట్లు పెట్టుకోవచ్చు. నాకులాగా బయట ఇలాగా ఊరమిరపకాయలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఘాట్లు పెట్టి వేసుకోండి, లేదంటే అది ఆయిల్లో వేయగానే పేలి మీద చిందుతుంది. ఇంకా ఈ వడియాలు అయితే డిమార్ట్లో తీసుకొచ్చినవండి. రెండు రకాలుగా ఉన్నాయి. కాకపోతే వేయించిన తర్వాత బాగున్నాయి అనమాట. చాలా గుల్లగా అంటాం కదా, అలా గుల్లగా ఉన్నాయి, క్రిస్పీగా. దీంట్లో కూడా రెండు రకాల ఫ్లేవర్స్ అనుకుంటా. ఒకటి టమాటా వడియాల్లా ఉన్నాయి, ఒకటేమో నార్మల్ వడియాలు. సింపుల్గా ఈరోజు మా లంచ్ అయితే ఇదండి. ఇక ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు ఏమాత్రం ఉపయోగపడుతుందన్నా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.